T V six national news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
నా పేరు కే.వి రమణ, ఏపీ వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదిక రాష్ట్ర ఉపాధ్యక్షుడు. ఒక ప్రాంతం అభివృద్ధి చెందిందా లేదా అని చెప్పడానికి ప్రయారిటీ ఏమిటంటే, ఉన్న సాగు భూమిలో కనీసం నలభై శాతం ఇరిగేషన్ ఉంటేనే ఆ ప్రాంతం అభివృద్ధి చెందినట్లు. ఈరోజు ఉమ్మడి అనంతపురం జిల్లా ఇరిగేషన్ శాతం మూడు శాతం. ఇక్కడ రెయిన్ఫాల్ రెండు వందల యాభై ఎంఎల్, ఎక్కువ అంటే మూడు వందల ఎంఎల్. అంటే ఇక్కడ ప్రజలు ఎట్లా బ్రతుకుతూ ఉన్నారో ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఇది. ఇది నేను చెప్పేది కాదు, పెద్ద పెద్ద మేధావులు ముక్కును వేలేసుకుంటున్నారు అనంతపురం జిల్లాలో ప్రజలు ఎట్లా బతుకుతున్నారు. నేను చరిత్ర లేకపోను, కానీ ఈ సంవత్సరం పరిస్థితి తుంగభద్రకి కృష్ణాకి నూట ఇరవై రోజులు వరద వచ్చింది. చివరికి తుంగభద్ర గేట్లు కూడా కొట్టకపోయినాయి. అయితే తుంగభద్ర నుంచి హెచ్ఎల్సి ద్వారా అత్యంత వెనుకబడిన అనంతపురం జిల్లాకు రావాల్సినటువంటి ముప్పై రెండు టీ పాయింట్ ఐదు టీఎంసీ నీళ్ళు కూడా మనం ఎందుకు తెచ్చుకోలేకపోయినాం? ఈరోజు కేవలం ముప్పై టీఎంసీలు వచ్చినాయి అనంతపురం జిల్లాకి. ఎవాపరేషన్ పోగా మిగిలింది మనకు ఇరవై తొమ్మిది టీఎంసీలు. ఇరవై తొమ్మిది టీఎంసీల్లో తొంభై వేల ఎకరాలకు మనం సాగునీరు ఇచ్చినాం. వాటికి అర్ధ టీఎంసీ సాలకుండా పోతే కర్ణాటక ప్రభుత్వం మాట్లాడి అర్ధ టీఎంసీ తెచ్చుకొని ఈరోజు ఆ పంటలను కాపాడుకునేటువంటి దుర్గతి పెట్టింది మనకందరికి కూడా. మరి నిఖరంగా రావాల్సినటువంటి ముప్పై రెండు పాయింట్ ఐదు టీఎంసీలను కూడా తుంగభద్ర నుంచి తెచ్చుకోలేనటువంటి దుర్గతి ఎందుకు పట్టింది? ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయని ఈ జిల్లా ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఆ ప్రశ్నలకి ఈ ప్రభుత్వాలు ఆన్సర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అంటే తుంగభద్ర హెచ్ఎల్సీ కింద నూ లక్ష ఎనభై వేలు పారాల్సినటువంటి సాగు తొంభై వేల ఎకరాలకే మనం నీళ్ళు ఇస్తున్నామంటే ఎంత దుర్గతి ఉంది. రెండవది ఏక రెండవ ఆధారమైనటువంటి హంద్రీనీవా. హంద్రీనీవాకు నలభై టీఎంసీ నీళ్ళు తెచ్చుకోవచ్చు మనం. ఈ సంవత్సరం వచ్చింది ఇరవై ఏడు టీఎంసీలు. ఇరవై ఏడు టీఎంసీల్లో ఐదు టీఎంసీలు ఎవాపరేషన్ అయిపోయినాయి, వేస్ట్ అయిపోయినాయి. కేవలం ఈ మూడు జిల్లాలకు కలిపి హంద్రీనీవా ద్వారా పంతొమ్మిది టీఎంసీలు వచ్చినాయి. పంతొమ్మిది టీఎంసీలు ఆ ముప్పై టీఎంసీలు నలభై నలభై తొమ్మిది టీఎంసీలు వస్తే కేవలం డైరెక్ట్ ఇరిగేషన్కి తొంభై వేల ఎకరాలు పారితే మిగిలిన నీళ్ళు ఈ పొద్దు మొత్తం రిజర్వాయర్లో నిలబెట్టింది ఈ పొద్దు ఏంటంటే ఐదు టీఎంసీలు ఉన్నాయంట ఈరోజు. ఇది నేను చెప్పి ఇరిగేషన్ అధికారులు చెప్తున్నమాట. ఈ పొద్దు అనంతపురం జిల్లాలో తాగడానికే పది టీఎంసీలు పదకొండు టీఎంసీలు నీళ్లు కావాలా. ఐదు టీఎంసీలు ఈరోజు అన్ని ప్రాజెక్టుల్లో నిలబడినాయంటే ఈసారి మళ్ళీ వర్ష సీజన్ వరకు తాగడానికి నీళ్ళు లేనటువంటి ఒక దుర్గతి అనంతపురం జిల్లా. అంటే నూట ఇరవై రోజులు నదులకు వరదలు వచ్చినా సముద్రంకి పద్నాలుగు వందల టీఎంసీలు కృష్ణానది నుంచి పోయినా ఈ జిల్లాకి ఎందుకు నీళ్ళు తెచ్చుకోలేకున్నారు? పోనీ తెచ్చుకోలేకపోగా మరింత దుర్భర పరిస్థితిని నెట్టడానికి ప్రయత్నాలు పనిచేస్తాడే తప్ప వేస్ట్ అయిపోయినటువంటి నీళ్ళని దప్పిక కలిగినటువంటి వానికి తాపుదామనేటువంటి ఆలోచన ఎందుకు లేదు వీళ్ళకి? ఎందుకు ఆ మాట మేము చెప్తున్నామంటే, హంద్రీనీవా ద్వారా నలభై టీఎంసీలు నీళ్ళు తెచ్చుకోవడానికి బదులు ఈరోజు సెకండ్ స్టేజ్ కింద లైనింగ్ చేస్తామని చెప్పి మీరు వర్కులు స్టార్ట్ చేస్తే ఇంకా మా గోడు ఎవరికి చెప్పుకోవాలా ఈ అనంతపురం జిల్లా ప్రజలు? అంటే పదకొండు వేల క్యూసెక్కులు పాలాల్సినటువంటి కాలువని కేవలం ఐదు వందలు మూడు వందల క్యూసెక్కులకు పరిమితం చేయడం అంటే మీరు దేనికోసం ఈ పనులు చేస్తూ ఉన్నారు? అంటే రైతాంగం కోసం చేస్తున్నారా, కాంట్రాక్టర్ల కోసం ఈ పనులు చేస్తున్నారని ఈ జిల్లా ప్రజలు, ఈ అభివృద్ధి వేదిక ప్రశ్నిస్తూ ఉంది. అందుకోసమే అన ఈ ఏపీ అభివృద్ధి వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదిక ఈ అనంతపురం జిల్లా సమగ్రాభివృద్ధి కోసం అన్ని ప్రాంతాల్లో పనిచేస్తుంది, రాజీ లేని పోరాటం చేస్తుంది, అన్ని పార్టీల్ని అన్ని ప్రజా సంఘాలను కలుపుకొని పోతుంది. ఎవరు తప్పు చేస్తే తప్పు అంటుంది, మంచి చేసినటువంటి వాడిని మంచి అంటుంది. అంత తప్ప ఎక్కడ కూడా ఉపేక్షలు ఉండవని చెప్పి మేము తెలియజేస్తున్నాం. రాబోయే కాలంలో ఈ వేదికను ఈ అనంతపురం ఉమ్మడి అనంతపురం జిల్లా గౌరవించి ఆదరించి ఈ వేదికలు అందరూ సభ్యులుగా చేరండి, చైతన్యవంతులుగా అండి, ఈ జిల్లాని కాపాడుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.